తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులందరికీ రెండు శుభవార్తలు అయితే ఇచ్చారనమాట CM రేవంత్ రెడ్డి. వీటిపైన కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ చూసినట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. కాంగ్రెస్ ప్రభుత్వం అనగా ఆరు గ్యారెంట్లు, ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి పది మిత్రులకు అందరు కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్, ఒకసారి చూద్దాం. లోక్సభ ఎన్నికల ప్రచారం సందర్భంగా రైతుల రుణమాఫీ అధికార మరి ప్రతిపక్షాల పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. దమ్ముంటే రెండు లక్షల హామీ చేయాలంటూ మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, CM రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ఒకవేళ రుణమాఫీ చేస్తే తాను రాజీనామా చేసేందుకైనా సిద్ధమని ప్రకటించారు. అయితే లోక్సభ ఎన్నికల ప్రక్రియ ముగియడంతో బుధవారం రాత్రి ఇక మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, సీఎం సలహాదారులు వేం నరేందర్ రెడ్డితో కలిసి ఉన్నతాధికారులతో సీఎం ముఖ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో భాగంగా రైతు రుణమాఫీ, ఇక ధాన్యం కొనుగోళ్లపై CM రేవంత్ రెడ్డి అధికారులకు కీలక సూచన ఆదేశాలు కూడా జారీ చేశారు. రైతు రుణమాఫీ సంబంధించి విధి విధానాలు రూపొందించాలని సూచించారన్నమాట. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేసి తీరాల్సిందని సీఎం చెప్పినట్టు తెలుస్తుంది. అదేవిధంగా రానున్న నాలుగు నెలల కాలంలో రైతు రుణమాఫీ సంబంధించిన మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాలను అనుసరించిన విధానాలు కూడా అధ్యయనం చేయాలని అధికారులు సీఎం అయితే ఆదేశించారు. మొత్తానికి CM రేవంత్ రెడ్డి నోటి నుండి ఎన్నికల తర్వాత ఇది పట్టించుకోవడం లేరో మొత్తం అనుకున్నారు. కానీ దీనిపైన రివ్యూ చేయడం మరోసారి రైతులకైతే పలుసార్లు అయితే రైతు రుణమాఫీ చేయాలంటే ఒకేసారి అయితే కాదు కాబట్టి ఆ బ్యాంకులతో చర్చిస్తారు, ఇతర రాష్ట్రాలతో చర్చలు అయితే జరపబోతున్నారు. ఆ మొత్తానికి రైతు రుణమాఫీ సంబంధించి ఒకేసారి అయితే రుణమాఫీ అయితే చేయబోతున్నారు. అది కూడా ఆగస్టు లోపు విధానాలు త్వరలోనే ఖరారు చేసి మరోసారి రైతులందరి ముందరికైతే తీసుకురాబోతున్నారు. ఇక తెలంగాణలో ఆ రైతు రుణమాఫీ సంబంధించి ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడానికి సీఎం ఆమోదం తెలిపినట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి సమాచారం మనకు త్వరలోనే అందిస్తారు. ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి తీసుకున్న వారికి రైతు రుణమాఫీ చేస్తారు, ఎంతవరకు రైతు రుణమాఫీ చేస్తారు అనేది ప్రభుత్వం మరోసారి మనకు స్పష్టత ఇచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. దీన్ని బట్టి ఇక రైతు బంధు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ ఉంది. ఎన్నికల కోడ్ తర్వాత రైతు బంధు డబ్బులు అయితే వేస్తామంది కాబట్టి అంటే ఎన్నికలు అయిపోయింది అంటే ప్రస్తుతానికి ఇప్పుడు వేస్తామందా, లేదంటే ఎన్నికలు మే పదమూడు తారీఖు తర్వాత జరిగిన తర్వాత వేస్తామని చెప్పినట్టు చెప్పింది, లేదంటే జూన్ నాలుగు తర్వాత వేస్తుందా మిగిలి మిగిలిపోయిన రైతులందరికీ రైతు బంధు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు రైతు బంధు పడలేదా, ఎన్ని ఎకరాల వరకు పడలేదు, రైతు బంధు కనుక పడితే ఎంతమందికి పడిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, వారికి కూడా తెలుసుకునే అవకాశాలు అయితే ఉంది. పడని వారు వెయిట్ చేయాల్సిందే, రైతు బంధు ఈరోజు కూడా పడే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఓవరాల్గా రెండు టాపిక్స్, నష్టపరిహారం గతం నుంచి విడుదల చేసే కొంతమందికి వచ్చింది, రాలేదు. ప్రస్తుతానికి రైతుల గగ్గోలు పెడితే వర్షం కారణంగా పంటలకు సంబంధించి ఏదైతే వరి ధాన్యం తడిసిపోయింది వాటిని కొనుగోలు చేయాలని నడుస్తుంది అనమాట సమస్యకు. ప్రభుత్వం దీనిపైన దృష్టి కూడా సాధించింది, త్వరలోనే ఏ రకంగా ముందుకెళ్లాలని కూడా చెప్తుంది అనమాట. ఓవరాల్గా ఈ వీడియో పైన మీ కామెంట్స్, విలువైన కామెంట్స్ తెలియజేయండి, మిత్రులందరికీ షేర్ చేసి. Thanks for watching.